Hi friends, N B K Nandamuri Balakrishna వరుస సినిమాలతో వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. బాలయ్య బ్యాక్ టు బ్యాక్ వరుస విజయాలు అందుకుని బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తున్నాడు. ఆరు పదుల వయసులోనూ యంగ్ హీరోలకు ధీటుగా సినిమాలను చేస్తూ తనదైన స్టైల్లో విజృంభిస్తున్నాడు. అఖండ మూవీ నుండి అన్స్టాపబుల్ గా దూసుకుపోతున్న బాలయ్య మూడు సార్లు వంద కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేసుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి బాక్స్ ఆఫీస్ షేక్ చేయడానికి థియేటర్లకు డాకు మహారాజ్ గా మన ముందుకు వస్తున్నాడు. డాకు మహారాజ్ టైటిల్ అయితే చాలా పవర్ఫుల్ గా ఉంది. సినిమా టీజర్ అలాగే సాంగ్స్ కూడా వేరే లెవెల్ లో సినిమాకి హైప్ అయితే క్రియేట్ చేస్తుంది. మాస్ ఆడియన్స్ కి పూనకలు రప్పించే సీన్స్ అయితే చాలానే కనిపిస్తున్నాయి మూవీలో. Mass commercial director Bobby taking కి బాక్సులు బద్దలేలు వాగించే తమన్ బీజిఎం తోడై మాస్ పవర్ బాలయ్యకి ఎలివేషన్ చేస్తే థియేటర్లు దద్దరిల్లిపోతాయి. వరుస విజయాలతో బాలయ్య ఫుల్ రైజింగ్ లో ఉన్నాడు. ఏజ్ కి తగ్గ క్యారెక్టర్స్ ని చూజ్ చేసుకుంటూ డిఫరెంట్ కంటెంట్ తో ఆడియన్స్ కి ఫుల్ సర్ప్రైజ్ అయితే ఇస్తున్నాడు. బాలయ్య సినిమా వస్తుందంటే చాలు విపరీతమైన అంచనాలు ఏర్పడుతున్నాయి ట్రేడ్ లో. బాలయ్య మాస్ పవర్ కి ఆయన రైజింగ్ కి బాబీ స్క్రీన్ పై తోడవుతే బాక్స్ ఆఫీస్ కి జాతరే. ఇక ఇప్పటి వరకు రిలీజ్ చేసిన టీజర్ లో గానీ సాంగ్స్ లో కానీ కంటెంట్ ని రిలీజ్ చేయలేదు. డాకు మహారాజ్ అంటే ఒక బందిపోటు దొంగ, జస్ట్ ఆ క్యారెక్టర్ ని మాత్రమే మనకు పరిచయం చేశాడు. టీజర్ అండ్ సాంగ్స్ లో డాకు మహారాజ్ కి హీరోయిజం యాడ్ చేసి ఎలివేషన్స్ మాత్రమే బిల్డ్ చేశాడు. ఇంటర్వ్యూస్ లో బాబీ మాటలను బట్టి చూస్తే బాలయ్యతో భారీ ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తుంది. టీజర్ చూస్తే బాలయ్య మార్క్ ఎలివేషన్ లో హీరోయిజం, డైలాగ్ డెలివరీ అన్ని పర్ఫెక్ట్ గానే ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియోని చూసే ముందు బాలయ్య అంటే ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ వీడియోని లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. పక్కా మాస్ మూవీనే చూస్తామనే ఫీలింగ్, కొత్త కంటెంట్ ని అందిస్తారని హైప్ తోనే ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. పక్కా యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందిన డాకు మహారాజ్ సంక్రాంతి కానుక జనవరి పన్నెండున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అవ్వబోతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ కంటెంట్ ఈ సినిమా పైన మంచి బజ్ ని క్రియేట్ చేసింది. సంక్రాంతి సీజన్ అటెన్షన్ మొత్తం తన వైపే తిప్పుకుంది. ఈ cinema teaser, title song Balayya fans కి పూనకాలు తెప్పిస్తుంటే చిన్ని చిన్ని సాంగ్ మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. సినిమా రిలీజ్ టైం దగ్గర పడడంతో ప్రమోషన్స్ లో వేగం పెంచింది మూవీ టీం. అమెరికాలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ప్లాన్ చేశారు. ఆ వెంటనే తెలుగు రాష్ట్రాలను మరో భారీ ఈవెంట్ ప్లాన్ చేశారు. బాలయ్య నటించిన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలు బాక్స్ ఆఫీస్ ని కలెక్షన్స్ తో ముంచెత్తాయి. వరుసగా మూడు సినిమాలు వంద కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టి బాలయ్య బాక్స్ ఆఫీస్ స్టామినాని మరోసారి ట్రేడ్ కి రుచి చూపించాయి. బాలయ్య గత సినిమాలు బడ్జెట్ అండ్ కలెక్షన్స్ ఒకదాని మించి మరొకటి పెరిగిపోవడంతో ఈసారి బాలయ్య డాకు మహారాజ్ సినిమా కూడా బడ్జెట్ అండ్ బిజినెస్ భారీగానే సౌండ్ చేసింది. ఈ సినిమాకైనా మొత్తం బడ్జెట్ వంద కోట్లు. సినిమాకి జరిగిన బిజినెస్ చూస్తే ఓవర్సీస్ లో తొమ్మిది కోట్ల యాభై లక్షలు, ఇండియాలో తొమ్మిది కోట్లు, తెలుగు రాష్ట్రాల్లో నైజాంలో ఇరవై కోట్లు, సీడర్లో పదహారు కోట్లు, ఉత్తరాంధ్రలో తొమ్మిది కోట్ల ముప్పై లక్షలు, టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై మూడు కోట్లకు పైగా బిజినెస్ జరిగింది. యావరేజ్ గా చూస్తే ఈ సినిమాకి తొంభై ఒక కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఈ సంక్రాంతికి థియేటర్లో సందడి చేయడానికి డాకు మహారాజ్ తో పాటు గేమ్ చేంజర్ అలాగే సంక్రాంతికి వస్తున్న మూవీస్ కూడా వస్తున్నాయి. మీరు ఏ మూవీస్ కోసం ఎదురు చూస్తున్నారనేది కమెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరిన్ని ఎంటర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.